హాయ్ అండి, మేము మొన్న ఊరు వెళ్ళామని అయితే నేను ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేశాను కదా. అసలు యాక్చువల్గా ఊరు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ అయితే మా మదర్కి బాగాలేదు, ఒక టూ డేస్ ఉండొద్దాము అన్నట్లుగా మా జాయ్సీకి Ramzan Ugadi holidays two days వచ్చాయి అని చెప్పి ఇంకా వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత టూ డేస్కే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే చనిపోయారు. ఇక మా హస్బెండ్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి అందరు బయలుదేరి వచ్చేసారు. ఇక అమ్మ దగ్గర నుంచి అమ్మ దగ్గర ఒక టూ త్రీ డేసే ఉన్నానండి. ఇంకా తర్వాత అక్కడ నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఫిఫ్టీన్ డేస్ అక్కడనే అయిపోయింది. ఇక కార్యం అంతా అయిపోయిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయే టైంలో మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలు ఇద్దరు ఉంటారు, వాళ్ళు పచ్చళ్ళు బాగా కలుపుతారని చెప్పి మా హస్బెండ్ అయితే ఆవకాయకి సంబంధించినవన్నీ తీసుకొచ్చారు. ఒక పది మామిడికాయలు అయితే పెట్టించారండి. అంతకుముందు ఇరవై కాయలు తీసుకొచ్చారు, అవేమో పెట్టడం కుదరక పాడైపోయినాయి. ఇంకా మళ్ళీ అప్పటికప్పుడే ఒక పది కాయలు తెప్పించేసి ఇక దానికి సంబంధించినవన్నీ తెచ్చిస్తే ఇంకా పెద్దమ్మ అయితే చాలా సింపుల్గా కలిపేసిందండి. చాలామంది కొలతలతో తీసుకుంటారు, కానీ ఎక్స్పీరియన్స్ ఉండడంతో ఫస్ట్ అయితే కొలిసింది, కానీ తర్వాత మళ్ళీ అన్నీ ఎక్స్ట్రాగా తన అంచనా ప్రకారం అయితే వేసేసింది. ఆవకాయ టేస్ట్ అయితే ఎంత బాగుందో అసలు. మేము హైదరాబాద్ తెచ్చుకోవడం, దాన్ని తినడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మూడో రోజు నుంచి స్టార్ట్ చేసేసాము. ఇంకా విలేజెస్ మనం అనుకుంటాం కానండి, కొన్ని విషయాల్లో విలేజెస్ బాగుంటుంది, కానీ కొన్ని విషయాల్లో అయితే నాకైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే అన్ని చోట్ల ఇలా ఉండొచ్చో ఉండకపోవచ్చో నాకైతే తెలియదు, కానీ కొన్ని విలేజెస్లో ఇలాగే ఉంటుంది. మనం అనుకుంటాం కానీ అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళకి స్వార్థం, ద్వేషం, అసూయ. ఇప్పుడు బయట చల్లగాలికి కూర్చున్నారు, లేదంటే బయట అరుగుల మీద కూర్చున్నారు సరదాగా అని చూసేవాళ్ళం మనం అనుకుంటాం, కానీ అక్కడ ఖచ్చితంగా పక్కన వాళ్ళ గురించో, ఎదురింటాళ్ళ గురించో, వెనహింటాళ్ళ గురించో టాపిక్ ఖచ్చితంగా అయితే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, వాళ్ళు బాగుపడిపోతున్నారు, ఇట్లాగే ఎక్కువ టాపిక్స్ ఉంటాయన్నమాట. నేనైతే చాలా చోట్లే అబ్జర్వ్ చేశాను. కానీ సిటీస్లో అది ఏముండదు, ఎవరి లైఫ్ వాళ్ళు బ్రతికేస్తారు కదా, అసలు ఎవరిని ఒకళ్ళు ఒకరిని ఒకళ్ళు అసలు పట్టించుకోరు. కానీ విలేజెస్లో అయితే చాలా ఇలాంటివి చాలా రాజకీయాలే అన్ అనుకోవచ్చు, ఇలాంటివి చాలా ఉంటాయి. పడినోళ్ళు పడినట్లుగా మాట్లాడతారు, నచ్చని వాళ్ళని నచ్చనట్లుగానే మాట్లాడుతుంటారు, అలా ఉంటాయి అసలు. నాకైతే ఈ విషయం ఎందుకో చెప్పాలి అనిపించింది, అందుకే చెప్తున్నాను. చాలామందికి ఈ ఒపీనియన్ నచ్చకపోవచ్చు, కానీ అన్ని చోట్ల అలా ఉండదని అయితే నేను అంటాను. అన్ని చోట్ల అలా ఉండదులేండి, కొన్ని చోట్ల మాత్రం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళ గురించి చెప్పుకోవడం, లేనిపోనివి చెప్పుకోవడం, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, వాళ్ళు ఏదో బాగుపడిపోతున్నారు మనం ఇట్లాగే ఉన్నాము అని అనుకోవడం. నిజంగా చెప్పండి, సిటీస్లో అసలు ఇలాంటిదే ఉండదు కదా. ఎందుకంటే ఎవరి జాబుల నిమిత్తం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు కనీసం కూర్చొని మాట్లాడుకునే టైం కూడా చాలామందికి ఉండదు. పైగా ఈ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత కనీసం ఎదురు బదురుగా కూర్చొని మాట్లాడుకోవడం, కలిసి భోజనం చేయడం, ఇవన్నీ మొత్తం తగ్గిపోయినాయి. ఇంకా అట్లాగా ఇక ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకునే ఛాన్సెస్ ఎక్కడ ఉంటాయి చెప్పండి.
ఒకే కుటుంబంలో ఉన్న పిల్లలతోని వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకునే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎవరి ఫోన్లు వాళ్ళే, ఇలా ఎవరి ఫోన్స్తో వాళ్ళే ఎక్కువగా స్పెండ్ చేసేయడం, కనీసం ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్తో కాసేపు కూర్చొని మాట్లాడే టైం కూడా లేకపోవడం. చాలామందికి సిటీస్లో లైఫ్ ఇలాగే ఉంటుంది. మేబీ సిటీస్లో కూడా ఇలాంటి వాతావరణం ఉండొచ్చు, కానీ నేనైతే ఎక్కడ అబ్జర్వ్ చేయలేదు. నేను విలేజెస్లోనే పుట్టి పెరిగాను, ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి నాకైతే ఈ వాతావరణం చాలా చోట్ల కనిపించింది. విలేజెస్లో ఎంత బెనిఫిట్ ఉంటుందో అంత నెగిటివ్ కూడా ఉంటుందండి.